ఏమైంది జోన్స్ అలా ఉన్నావు?
ఏంలే,
అరే చెప్పు,
ఏం కాలేదు.
నా మీద చిరాకు పడుతున్నావా?
నీ మీద ఎందుకు చిరాపడతాను?
మరి చెప్పవేంటి?
అదే మనం మొన్న రెస్టారెంట్కి వెళ్ళాం కదా.
అక్కడ ఫుడ్ బాగుంది కదా,
అది కాదు, అప్పుడు మనమంతా చెప్పేది వింటావా?
అక్కడ నుంచి ఫుడ్ ఆర్డర్ చేసినామా? సరే చెప్పు చెప్పు చెప్పు.
మొన్న లంచ్కి వెళ్ళినప్పుడు అందరికీ బిల్ నేనే పే చేశా కదా.
అవును.
అందరూ డబ్బులు ఇచ్చేశారు, ఆ శాండ్రా తప్ప. శాలరీ వచ్చాక ఈరోజు ఇచ్చేస్తా రేపు ఇచ్చేస్తా అంటది. శాలరీ వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, ఇంకా ఇవ్వలేదు.
ఓ
ఏం అడుగుతాం రోజు, సెన్స్ ఉండాలి కదా.
అదా, ఓకే.
నీకు నేను డబ్బులు ఇవ్వాలంటే నాకు అడుగు, వాళ్ళకి వీళ్ళకి చెప్పడం కాదు, అర్థమవుతుందా?
అంటే అది
దాంట్లో చిల్లర మిగులుతుంది, ఉంచుకో.
చిల్లరా?
జోన్స్ హ్యాపీయా?
దీనికి చెప్పాను చూడు, ఐదు వందల కోసం నా పరువు పోగొట్టుకున్నట్టు అయింది. ఏంటే ఇది?
ఛే, ఏంటి ఇలా దొరికిపోయాను మా నాన్నకి. అర్జెంటుగా జోన్స్ గడికి చెప్పాలి విషయం. రే జోన్స్, అరే మా నాన్నకి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాను రా. అదేరా ఆ పైనింటి అమ్మాయి ఉంది కదా, అమ్మాయిని గోకాను రా, మా నాన్న పట్టేసుకున్నాడు. అరే అమ్మాయి మాత్రం భలే ఉందిరా. అరే ఇంకొక డే, ఒక్క రోజు దొరికింటే అమ్మాయిని పడేసేవాడిని రా.
ఎవరు?
శివ.
ఓ
ఆ నాన్న వస్తున్నాను. అరే నాన్న పిలుస్తున్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తా.
సరేరా బాయ్.
ఎందుకు అంత నవ్వుతున్నావు?
ఏం లేదులే,
చెప్పొచ్చు కదా.
మరి నువ్వు ఎవరికి చెప్పకూడదు.
చెప్ప చెప్పను, ఎవరికి చెప్పను పక్క.
షూర్? ఓకే. అయితే మన శివగాడు సేమ్ అపార్ట్మెంట్లో వేరే అమ్మాయిని ట్రై చేస్తున్నాడు. ఆడు గర్ల్ ఫ్రెండ్ పెట్టుకుని వేరే అమ్మాయిని చూస్తున్నాడు. ఆడు అలా ట్రై చేస్తూ దొరికిపోయాడు అదవా.
అయ్యా, మరి Virajitha?
అందరూ అలా మంచిగా ఉంటారు కదా.
Virajitha, your boyfriend is cheating on you. He's trying to hit on some girl in your apartment, you know.
No.
Yeah, trust me, Jones told me.
Let me just call him. Hello, where are you?
Hello, Home
బాగా చెప్పు, అడుగు.
We need to talk.
Taka
Please come to my place. I want to talk.
coming.
Okay, okay.
Okay.
Ask him, don't leave him.
Yeah, thanks.
Okay, bye.
Hi baby.
What hi? तुमको समझ नहीं आता क्या? मुझे पता है सब।
ఏం తెలుసు?
What are you doing behind my back?
ఏ ఏంటి?
I know you're trying for some other chick.
నీ నీ నీకెలా తెలుసు?
Yeah, please, please, don't, don't overact.
A అది అరే
I'm just done with you. Please, don't ever show me your face, please. Yes, it's over.
ఏ ఏంటోవరే?
Bye.
ఏయ్ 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 ఏం చేశానే? బ్రేకప్ చెప్పేసిందేంటి?
రే ఏమైందిరా అలా తిట్టేసి వెళ్ళిపోతుంది?
ఏమైంది? అరే అది బ్రేకప్ చెప్పేసిందిరా.
బ్రేకప్పా? దేనికి?
ఏమో తెలీదురా, ఇంగ్లీష్లో హిందీలో ఓ తెగ తిట్టేసింది. కానీ రెండు ముక్కలు మాత్రం బాగా అర్థమైందిరా. ఒకటి నీ ఫేస్ అద్దంలో చూసుకోమంది, రెండు పైనింటి అమ్మాయి ఏదో అందరా. అయినా పైనింటి అమ్మాయి మ్యాటర్ నీకు మాత్రమే చెప్పాను కదరా, దానికి ఎలా తెలిసింది?
ఏంటం ఓకే అర్థమైంది, నేను ఇప్పుడే వస్తానా?
ఏమై ఉంటుంది, ఎందుకు బ్రేకప్?
ఓకే.
ఏ ఏ ఏ నువ్వు నువ్వు ఏంటో.
నీకు అసలు బుద్ధుందా? నీకు అసలు బుద్ధుందా?
ఏమైంది జోన్స్?
ఏంటి వెళ్ళి విరాజితకి ఏం చెప్పావు?
అవును మరి శివ చేసిన తప్పు కదా, పాపం విరాజిత.
అయితే నీ వల్ల బ్రేకప్ అయిపోయింది తెలుసా?
అలానే అవ్వాలి. ఇప్పుడు వేసుకోమని లైన్ వేరే అమ్మాయి మీద.
పాపం ఇప్పుడు ఆ శివగాడి పరిస్థితి ఏంటో. నాకు మోషన్స్, నేను ఇంటికి వెళ్ళిపోతా.
అయ్యో సరే వెళ్ళు.
ఓకే.
ఏమైంది జోన్స్?
జోన్స్కి పాపం మోషన్స్ అంట.
అలాంటిదేం లేదు, Headache. Okay bye.
Hi.
Hi రా. ఎందుకు నవ్వుతున్నాడు వీడు?
జోన్స్.